సాధారణంగా చాలామంది ఎంత సంపాదించినా చేతిలో రూపాయి ఉండటం లేదు, ఎన్ని పూజలు చేసినా ఫలితం దక్కటం లేదని బాధపడుతూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన బాధలు, సమస్యలు ఉంటాయి. ఇటువంటి సమస్యలు ఉన్నవారు దశమి రోజు కొన్ని పరిహారాలను చేస్తే వారికి ఉన్న సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఏమి చెయ్యాలో ఈరోజు మనం తెలుసుకుందాం. మన ఇంట్లో ఉండే సమస్యలకు కారణం వాస్తు దోషాలు, ఇంట్లోని వస్తువులను సర్దుకోవటంలో ఉండేటటువంటి మార్పులు, అలాగే స్త్రీలు పాటించే కొన్ని పద్ధతులను బట్టి ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలైనా ఇతర సమస్యలైనా వీటి మీదనే ఆధారపడి ఉంటాయి. కావున ముఖ్యంగా ఇంట్లో స్త్రీలు నిత్య దీపారాధన చేయటం వలన చాలా వరకు దోషాలన్నీ పోతాయి. అలాగే మంచి తిథిని చూసుకొని ఆ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకొని పూజని ప్రారంభించాలి. ముఖ్యంగా ఈ పరిహారాన్ని దశమి రోజు చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఆ రోజు అమ్మవారిని పదకొండు రకాల పూలతో అలంకరణ చేసి పూజించాలి. నైవేద్యంగా పాలతో చేసిన పదార్థాలను పెట్టాలి. ఇల్లంతా సాంబ్రాణి ధూపం వెయ్యాలి. ఏ ఇంట్లో సాంబ్రాణి ధూపం సువాసన వస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక దశమి రోజు పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానిలో గుప్పెడు ఆవాలు, పదకొండు రూపాయ బిళ్ళలను, ఐదు వక్కలను, ఐదు తులసి దళాలను, లక్ష్మీ గవ్వలను కూడా వేసి మూట కట్టాలి. ఈ మూటను ఆవు పాలల్లో కొంచెం పసుపు కలిపి ఆ పాలతో ఆ మూటను శుద్ధి చేయాలి. శుద్ధి చేసిన తర్వాత ఆ మూటను పసుపు, కుంకుమ, ధూపదీప నైవేద్యాలతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా పూజించిన మూటను ఆ రోజు సాయంత్రం మరలా అమ్మవారికి దీపం వెలిగించి గుమ్మం దగ్గర కూడా రెండు వైపులా దీపాలను వెలిగించి ఆ మూటను గుమ్మానికి ఎడమవైపు పైభాగంలో కట్టి నమస్కారం చేసుకోవాలి. మరలా ఆ మూటని దశమి వరకు ఉంచి మరలా దశమి రోజు ఇదే విధంగా చేసి ఆ మూటను గుమ్మానికి కట్టాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ఉన్న దోషాలన్నీ తొలగి చెడు ప్రభావాన్ని బయటకు పంపించి మంచి ఫలితాలను కలిగిస్తుంది. అలాగే బయట నుండి వచ్చే చెడు ప్రభావాలను ఇంట్లోకి రాకుండా ఈ పసుపు మూట రక్షణ కవచంలా పనిచేస్తుంది. దీనిని కట్టిన రెండు మూడు రోజులలోనే మీరు మార్పును గమనిస్తారు. కావున మీరు కూడా ఈ పరిహారాన్ని చేసి నెగటివ్ ఎనర్జీని పోగొట్టుకుని పాజిటివ్ ఎనర్జీని పొంది కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.